హర హర మహాదేవ్. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సనాతన ధర్మం జు- గురించి, సనాతన ధర్మ పరిరక్షణ గురించి, సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి సనాతన హైందవులకు ఏ విధంగా మనం ప్రస్తుత కాలంలో జీవిస్తున్నాం, ఏ విధంగా జీవించాలి, అట్లాగే దేశ ఔన్నత్యాన్ని, దేశ గౌరవాన్ని, దేశ కీర్తి ప్రతిష్టలను మరొక మెట్టుకు తీసుకెళ్లినటువంటి, అలాగే ధర్మం జోలికి వస్తే లేదా ప్రకృతి జోలికి వస్తే సమస్తాన్ని కూడా ఏకం చేసి సమస్తాన్ని కూడా అనుగ్రహించి తనను లయం చేసేటువంటి పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన అవతార పురుషుణ్ణి మనందరికీ కూడా పరిచయం చేసి అఖండమైనటువంటి ఈ యొక్క విశ్వాన్ని akhanda అనేటువంటి నామముతో ఒక వ్యక్తే శక్తిగా మారితే ఏ విధంగా ఉంటుందో మనందరికీ కూడా పరిచయం చేసి మనందరి మదిలో ఈశ్వరుని యొక్క ఆనంద తాండవాన్ని చేయించినటువంటి akhanda తాండవం చిత్రం గురించి మనం ఈరోజు ఒకసారి మాట్లాడుకుందాం. ఈ చిత్రాన్ని జనులందరికీ కూడా అందించినటువంటి శ్రీ దర్శకులు boyapati Srinivas గారికి హృదయపూర్వకముగా ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు అందిస్తూ, చిత్రంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నందమూరి నరసింహం నందమూరి బాలకృష్ణ గారికి కూడా శుభాకాంక్షలు అందిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, akhanda తాండవాన్ని, ఈశ్వరుని యొక్క తాండవాన్ని మనందరికీ చూయించి మన మధ్యలో తాండవాన్ని చేస్తూ, శత్రువుల గుండెల్లో వణుకు పుట్టిస్తూ, దేశం వైపు చెడుగా కన్నెత్తి చూస్తే ప్రళయ తాండవం ఏ విధంగా ఉంటుందో ఆ తాండవాన్ని చూపించినటువంటి దర్శకులు boyapati Srinivas గారికి మరొక్కసారి శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ వారితో చిరు మాటామంతి. హర హర మహాదేవ్ స్వామి. బాగుంది కదా? బాగుంది. చిత్రం చాలా చాలా బాగుంది. మా అందరి మదిలో నిజంగా ఈశ్వరుడు తాండవం చేస్తే ఎలా ఉంటుందో అంత ఆనంద తాండవం అనేటువంటి జరుగుతుంది. జనాలలోకి చాలా ఇదిగా బాగా అయ్యిందండి. ప్రస్తుతం రెండో వారం కూడా నడుస్తుంది. మా మా సైడ్ అయితే మాత్రం నిజంగా చెప్పాలనంటే ప్రతి ఒక్కరికి కూడా సీట్లు ఖాళీ లేవు. అంత ఇదిగా చిత్రం అనేటువంటి జనాల ప్రజల హృదయాలకు వెళ్ళిపోయి ఉన్నది. ఇంత గొప్ప చిత్రాన్ని అందించినందుకు ఎల్లవేళలా కూడా భైరవుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తూ ధర్మం గురించి ఒక రెండు మాటలు మీ ద్వారా తెలుసుకుందాం.
నన్ను ఏదో అడుగుతా ఉన్నారు, మొత్తం మీరే చెప్పేశారు, అంతా మీరు తెలియజేసేశారు గురుగారు. ఏం లేదండి, ఈ సినిమా కాన్సెప్ట్ చెప్పడమే ప్రతి ఒక్కరికి చేరువయ్యేలాగా. ఇదేంటంటే మామూలుగా ఒక స్పీచ్ లాగా స్పీచ్ లాగా ఇలా చెప్తే ఈ రోజు జనరేషన్కి అందదండి, వాళ్ళు అందుకోరు. అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఇది చేరాలి అన్న ఉద్దేశంతో ఒక మంచి కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఓపెన్ చేసి మనం చేసిన akhanda వన్ నుంచి అది ప్రకృతి, పసిబిడ్డ, పరమాత్మ అయితే, దీనికి వచ్చేసరికి మన భారతదేశం ఏంటి, ఈ భారతదేశం ఎంత గొప్ప దేశం, ఇది ధర్మభూమి, కర్మభూమి, దైవభూమి, వేదభూమి. ఇన్ని ప్రఖ్యాతలున్న ఈ ఈ దేశం యొక్క విలువలు తెలియజేస్తూ, అలాగే మన ధర్మం ప్రపంచానికే దీపంలా మార్గం చూపించిన మన ధర్మం, తల్లివేరు లాంటి మన ధర్మం ఎంత గొప్పదో తెలియజేస్తూ, అలాగే మన దైవం అంటే అసలు మనకు మన వెన్నుముక ఏంటి, భారతీయుల వెన్నుముక ఏంటి, వాళ్ళ వెనకున్న ఇదేంటి, ధైర్యం ఏంటి, ఆ ధైర్యం పేరే దైవం అని చెప్పే సంకల్పమే ఈ సినిమా గురుగారు. సో ఇది ప్రతి ఒక్కరికి చేరింది, ఇంకా చేరుతుంది, ఇంకా చేరుద్ది కూడా. ఇది చెప్పాల్సిన ప్లాట్ఫామ్ మీద చెప్పాలి అన్న ఉద్దేశంతో ఒక వాక్సిద్ధున్న balayya గారితో నేను చేయబోయే సినిమాకి ఈ కాన్సెప్ట్ ఎత్తుకొని, ఒక భారతదేశ పౌరుడిగా, ఈ దేశంలో పుట్టిన వాడిగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి గురుగారు. ఈ దేశానికి నేను ఏదో చేయాలి, నా ధర్మం, నా తల్లి లాంటి ధర్మాన్ని పాటించి ఈ స్థాయిలో ఉన్న నేను ఏదో చెప్పాలి అన్న ఒక మంచి సదుద్దేశంతో కమర్షియల్ గా చెప్పి ఈ రోజు భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ పెద్దవారు చిన్నవారు అందరూ కూడా ఇంతకు ముందు విష్ చేసేవాళ్ళు ఇప్పుడు రెస్పెక్ట్ గా దండం పెట్టే పరిస్థితికి ఈ సినిమా చూసిన తర్వాత వచ్చింది గురుగారు. చాలా ఆనందం
సార్. అలాగే akhanda చిత్రం అనేటువంటిది చిత్రీకరించేటువంటి సందర్భంలో మహాకుంభమేళ అనేటువంటి జరిగి ఉన్నది. అది ఈ సినిమాకు చాలా వెన్నెముకలాగా నిలిచి ఉన్నది. అంతటి స్థితిని కూడా మీరు చాలా ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళి చిత్రీకరించారు. akhanda చిత్రం విడుదల అయిన తర్వాత కూడా ప్రస్తుతంలో కూడా చాలా మంది దీని మీద నెగిటివ్ అనేటువంటి తీసుకొస్తూ ఉన్నారు. అయినా ఇప్పటికీ కూడా మీరు ఏమాత్రం అధైర్యపడకుండా చాలా ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. అసలు మీ ధైర్యం ఏంటి సార్?
సార్. నేను ఒకటే చెప్తున్నాను సార్, నా ధైర్యం దైవం. నేను ఒక మంచి చెప్పాలి అని సంకల్పించినప్పుడు చిన్న చిన్న వ్యతిరేక ఎదురుగా రావడం అనేది కామన్ గురుగారు. అది వచ్చినప్పుడు అధైర్యపడే అంత ఇది కాదు. నాకు తెలుసు సినిమా ఏం తీసాము, ఎలా తీసాము, ఏం తీసాము, ప్రజల ముందుకెళ్ళి ఎలాంటి మన్ననలు పొందుతుంది, ఇంకా ముందు ముందు పొందబోయేది ఎలాంటి ఉంటుందో కూడా దేవుడి దయ వల్ల నాకు ఐడియా ఉంది గురుగారు. నేను ఒక మంచి ప్రజలకు చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి గ్యారంటీ దేవుడు వెనకాల నుండి గెలిపిస్తాడండి, అందులో నో డౌట్. ఎవరన్నా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తే కూడా నేను ఒకసారి ఒకేసారి చెప్పి మొన్న కూడా చెప్పానండి నేను, ఇది దైవ సంకల్పం, ఇంతంత ఇది చేయాలి అని అంటే నేనేదో మానవ మాతృడుగా నేదో పైనుంచి ఊడిపడలేదండి. కానీ నాకు కొంత దైవ బలం, ఆయన కూర్చో నాకు ఆయన ఇది చేయించి తీయించుకున్న సినిమా ఇది. ఇది ప్రజల ముందు కూడా ఆయనే తీసుకెళ్ళాడు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని.
అవును. అవును.
తీసుకువెళ్ళిన తరువాత కూడా దానికి ఎవరన్నా నెగిటివ్ ఇది చేశారనుకున్న గురుగారు, నేనేమన్నా గురుగారు అదంతా దేవుడే చూసుకుంటాడు. బట్ ఈయనకి నడవడానికి నా ధైర్యం మాత్రం దైవమే. ఈ రోజు నేను అలానే ఉన్నాను గురుగారు, ఎక్కడ అధైర్యపడేది లేదు. గ్యారంటీ ఒక దైవ కార్యం జరిగినప్పుడు స్పీడ్ బ్రేకర్ అనేది వస్తూ ఉంటుంది గురుగారు, గ్యారంటీ దాటుతాం. దాటించే వాళ్ళు కూడా ఉన్నారు, దాటించే ప్రజలు కూడా ఉన్నారు. ఎందుకంటే మనం చెప్పింది మంచి కాబట్టి గురుగారు.
ఇంత గొప్ప సినిమా మా అందరికీ అందించినందుకు, ధర్మం యొక్క ఔన్నత్యాన్ని మరి మరో మెట్టుకు మమ్మల్ని ఎక్కించినందుకు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా మీకు శుభాభినందనలు, శుభాశీస్సులు. నేను అనుగ్రహాన్ని అందిస్తాను. హర హర.
మీ ఆశీర్వాదం.